హాయ్ అండి, అందరు నమస్కారం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉండే పెన్షన్దారులకు మళ్ళీ కూటమి ప్రభుత్వం షాకింగ్ న్యూస్ అయితే చెప్పింది. ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి దాదాపు రెండు నెలల్లోనే రెండు లక్షలకు పైగానే సామాజిక పెన్షన్లను మరియు వికలాంగుల పెన్షన్లను రీవెరిఫికేషన్ ద్వారా రద్దు చేయడం అయితే జరిగింది. అదేవిధంగా ఈ సెప్టెంబర్ నెలలో కూడా ఈ నెలకు సంబంధించి కూడా మళ్ళీ పెన్షన్లను తొలగించేందుకు దాదాపు లక్ష పెన్షన్లను వెరిఫికేషన్ చేసేందుకు సిద్ధమయ్యింది. దీనితో పాటు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు యాభై సంవత్సరాలు యొక్క పెన్షన్ ఇవ్వాలని నిర్ణయించింది. దీనికి సంబంధించి ఈ అప్లికేషన్ అనేది ఎప్పుడు రిలీజ్ చేస్తారు, ఒక రిలీజ్ చేసేసినప్పటి నుంచి ఎప్పుడు అప్లై చేసుకోవాలి, దీనికి సంబంధించి ఒక పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకునే ముందు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. వెంటనే మీ పక్కన ఉండే సబ్స్క్రిప్షన్ బటన్ని నొక్కి కింద ఒక బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని నొక్కండి. ఇంకా లేట్ చేయకుండా ఈ వీడియో వెళ్దామండి. అంతేకాకుండా లేటెస్ట్గా వచ్చే గవర్నమెంట్ నుంచి ఒక చిన్న అప్డేట్ వచ్చిన వెంటనే మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్దాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉండే మళ్ళీ పెన్షన్ రీవెరిఫికేషన్ చేస్తున్నట్లు, అంటే తనిఖీ చేస్తున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఈ పెన్షన్ తనిఖీ అనేది గత నెలలో పూర్తయి దాదాపు రెండు లక్షల లోపు పెన్షన్లు అయితే రద్దు కా రద్దు చేయడమే కాక సెప్టెంబర్ నెలలో కూడా ఈ పెన్షన్ వెరిఫికేషన్ అనేది చేయాలని కొంతమంది మండల్ లెవెల్లో ఉన్నవారు ఎంపీడీఓ గారికి రిపోర్ట్ అయితే చేయడం జరిగింది. వీటిలో కొంతమంది అర్హులు ఉన్న వారికి కూడా ఈ నోటిఫికేషన్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. దీనిని ప్రభుత్వం పూర్తిగా విచారించి నిర్ణయం తీసుకుంటే మంచిది. అదేవిధంగా ఇక యాభై సంవత్సరాల పెన్షన్ విషయానికి వస్తే ఇది కేవలం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు కేటగిరీకి చెందిన వారికి మాత్రమే ఈ పెన్షన్ పొందడానికి అర్హులు. ఇంతకుముందు అరవై సంవత్సరాలు దాటిన వారికి వృద్ధాప్య పెన్షన్ అనేది ఇవ్వడం జరిగింది. కారణం అరవై సంవత్సరాలు దాటితే వృద్ధాప్యం వచ్చినట్లు ధృవీకరించేవారు. కానీ ఇప్పుడు వచ్చిన మన కూటమి ప్రభుత్వం యాభై సంవత్సరాల పెన్షన్ ఇస్తాం అనడంతో ఇది కూడా వృద్ధాప్య పెన్షన్ క్రిందికే వస్తుంది. కాబట్టి ఒకే కుటుంబంలో ఇంతకు ముందు అరవై సంవత్సరాలు పెన్షన్ పొందుతూ వస్తున్న వారు అదే కుటుంబంలో యాభై సంవత్సరాలు నిండిన వారు కొత్తగా ఈ యాభై సంవత్సరాల పెన్షన్ అప్లై చేసుకోవడానికి అనర్హులు అన్నమాట. ఎందుకంటే యాభై సంవత్సరాల పెన్షన్ అనేది వృద్ధాప్య పెన్షన్ కాబట్టి ఒకే కుటుంబంలో రెండు వృద్ధాప్య పెన్షన్లు అనేటి రావు. కాబట్టి ఎగ్జాంపుల్ చెప్పాలంటే కుటుంబంలో ఇద్దరు ఉంటే వారిలో భర్తకు అరవై సంవత్సరాల నుండి ఇంతకు ముందు నుంచి అంటే దాదాపు సంవత్సరం కానీ రెండు సంవత్సరాల నుండి వృద్ధాప్య పెన్షన్ పొందుతూ ఉంటే అదే కుటుంబంలో యాభై సంవత్సరాలు నిండిన భార్య కానీ ఇతరులు యాభై సంవత్సరాలు పెన్షన్ పొందడానికి అనర్హులు అన్నమాట. ఎందుకంటే ఒకే కుటుంబంలో రెండు వృద్ధాప్య పెన్షన్లు తీసుకోవడానికి లేదు కాబట్టి. ఇలాంటి వారికైతే ఒక వెసులుబాటు ఇవ్వడం జరిగింది. ఒకే కుటుంబంలో ఒకరు దివ్యాంగులు కానీ, వికలాంగులు కానీ, ఇతర వికలాంగుల కేటగిరీకి చెందిన వారు ఉంటే ఆ కుటుంబంలో యాభై సంవత్సరాలు నిండిన వారు అంటే యాభై సంవత్సరాలు పెన్షన్ అనేది పొందవచ్చు. దీనిని బట్టి చూస్తే ఒక కుటుంబంలో ఒక ఒకే కేటగిరీకి చెందిన వారికి పెన్షన్ అనేది రాదు. ఇలాంటి వారు ఎవరన్నా ఉంటే వెంటనే కొత్త రేషన్ కార్డు అనేది పెట్టుకోండి. సో ఈ కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కూడా ఈ దరఖాస్తు అనేది స్వీకరిస్తున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. అదేవిధంగా కొన్ని రేషన్ కార్డులు కూడా తొలగిస్తున్నట్లు సమాచారం అయితే వచ్చింది. అవి గత కొన్ని నెలలుగా వరుసగా ఎవరైతే రేషన్ తీసుకోలేదో వారికి మాత్రమే రద్దు చేసి వాటి స్థానంలో కొత్త రేషన్ కార్డులను ఇవ్వాలని, అది కూడా పెళ్ళైన జంటలకు ఇవ్వాలని నిర్ణయించింది ఈ కూటమి ప్రభుత్వం. గతంలో పెన్షన్ వెరిఫికేషన్ ఎలా జరిగిందో అదే విధంగానే ఈ రేషన్ కార్డుల యొక్క వెరిఫికేషన్ అనేది జరిపి వాటి స్థానంలో కొత్త రేషన్ కార్డులు అయితే ఇచ్చే ఆలోచనలో ఉంది మన రాష్ట్ర ప్రభుత్వం. అదేవిధంగా గతంలో రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారి పాలనలో తెల్ల రేషన్ కార్డులు, పింక్ రేషన్ కార్డులు అనేవి రెండు అయితే ఉండేవి. కానీ రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో వచ్చిన వైసీపీ ప్రభుత్వం అవి రద్దు చేస్తూ రైస్ కార్డ్ అనే పేరుతో కొత్త కార్డులను అయితే తీసుకుని వచ్చింది. ఇప్పుడు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో టీడీపీ ప్రభుత్వం రావడంతో జగన్ గారు ఇచ్చిన రైస్ కార్డు వల్ల ప్రభుత్వానికి నష్టంగా ఉందని మళ్ళీ వైట్ మరియు పింక్ కలర్ల కార్డులు లేకుండా వాటి స్థానంలో కొత్త రేషన్ కార్డులు జారీ చేసేకైతే సిద్ధమవుతోంది మన ప్రభుత్వం. కానీ కొత్త రేషన్ కార్డులకి సంబంధించి ఇక ఇంకా డిజైన్ రాకపోవడంతో ఈ కొత్త రేషన్ కార్డులు కూడా దరఖాస్తులు తీసుకోపోవడానికి ఇది ఒక కారణమని చెప్పచ్చు. సో ఇంతే అండి. మీకైతే ఈ పెన్షన్ కా పెన్షన్ కానీ ఈ రేషన్ కార్డుకు సంబంధించి ఒక చిన్న డౌట్ వచ్చినా వెంటనే కామెంట్ ద్వారా తెలియజేయండి. మీకు వెంటనే నేను సమాధానం ఇస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ ఇవ్వండి. వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.